బహుశా 2025 కొత్త సంవత్సరం వచ్చింది కదా, కొత్త సంవత్సరంలో ఏం చేస్తావు?
ఆడుకుంటా, కొత్త డ్రెస్ వేసుకొని ఆడుకుంటా.
అంతేనా? ఇంకేం చేయవా కొత్తగా?
అన్నీ చెప్తా.
అన్నీ ఎవరికి హెల్ప్ చేస్తావా?
అమ్మకి హెల్ప్ చేస్తా. అమ్మకి, పాపకి బుడ్డి పళ్ళ పెడతా. లాలో బాత్రూమ్ కుట్లి తులసేస్తా.
Very good.
మళ్ళా పడుకొని నిద్రపోతా.
పాప ఏడిస్తే ఏం చేస్తావు?
నిద్రపోతా.
ఓకే. నేను ఏడిస్తే ఏం చేస్తావు?
నిద్రపోతా.
నన్ను కూడా నిద్రపోతావా? అమ్మ ఏడిస్తే?
నిద్రపో. నిద్రపో.
నేను ఈరోజు చూడు, నువ్వు చిన్నప్పుడు నిన్ను ఎంత కష్టపడి స్కూల్కి వెళ్ళి మోసుకెళ్ళి స్కూల్కి తీసుకొని పోతాను కదా, నేను పెద్ద అయితే నాకు భోజనం పెడతావా పెట్టలేవా?
పెడతా.
తిట్టి తిట్టి పెడతావా మామూలుగా పెడతావా? ముసలోడా నీకు ఇదేరా భోజనం పెట్టేది అంటావా? మా నాన్న మంచోడు, నన్ను బాగా కష్టపడి చదివించినాడని ప్రేమతో పెడతావా?
మా నాన్న కష్టపడతారని చెప్పి.
అన్నీ బాగా పెడతావా? ఇంకా నన్ను ఎట్లా చూసుకుంటావు నాయన? నేను హాస్పిటల్కి నా దగ్గర డబ్బులు లేకపోతే నాకు డబ్బులు ఇస్తావా? నిజంగా ఇస్తావా?
నిజంగా ఇస్తా.
నా దగ్గర డబ్బులు లేకపోతే ఏం చేస్తావు?
ఇస్తాను.
నీ దగ్గర డబ్బులు లేకపోతే?
నువ్వు ఇష్టం.
నా దగ్గర డబ్బులు లేక నిన్ను అడుగుతా ఉండేది, అప్పుడు నా దగ్గర ఎట్లా ఉంటుంది డబ్బులు?
మా డాడీ కారు ఇస్తాడు.
మొత్తానికైతే నన్ను బాగా చూసుకుంటావు. అమ్మ తిడితే ఏం చేస్తావు? అమ్మ తిడితే నన్ను?
కొడతా.
అమ్మను కొడతావా? బాగా కష్టపడి చదువుకొని నేను ముసలోడైతే మళ్ళీ నాకు భోజనం పెట్టాలా? నాకు హాస్పిటల్కి నేను నడవలేను, అప్పుడు ఎట్లా దొడుకుపోతావు నన్ను హాస్పిటల్కి?
నాకు తెలియకపోతే నువ్వు రోజు చూపిస్తా, నేను పిలుచుకోపోతా.
అట్లా కాదు, అప్పుడు నువ్వు పెద్ద పాప అయిపోయింటావో అప్పుడు స్కూటీలో దొడుకోపోతావా కార్లో దొడుకోపోతావా?
కార్లో.
మొత్తానికి హాస్పిటల్ దొడుకోమని చూపించాలి, ఓకేనా? సరేనా? నాకు కొడుకులా కూతుర్లా ఇద్దరు?
ఇద్దరు కూతుర్లా.
ఇద్దరు కూతుర్లేనా? నువ్వు ఫీల్ అయినావా నాయనా, కొడుకు పుట్టలే బాబు పుట్టలేదని ఫీల్ అయినావా? నిజంగా?
నిజంగా.
ఎందుకు ఫీల్ అయ్యండి? మీరే ఉండరు కదా, మీరే బాగా చదువుకోండి, మంచిగా ఉండండి. వాళ్ళ కొడుకులైనా మీరే, కూతుర్లైనా మీరే కదా, అవునా కదా? ఫీల్ అయ్యండి దేనికి ఇంకా?
నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లు మీరే. సరేనా? బాగా చదువుకోండి, బాగా చూసుకోండి. పెద్ద అయినా కూడా మమ్మల్ని వదిలేయకుండా హాస్పిటల్ తోడుకోమండి, భోజనాలు పెట్టండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా బాగా చూసుకోండి. సరేనా? నువ్వు కాదు, నిజంగానే మళ్ళీ మర్చిపోకూడదు. మీరు పెద్దలు అయిన తర్వాత మా నాన్న చిన్నప్పుడు కష్టపడి చదివించినాడు, మా ముడ్డు కడిగినాడు, నీళ్ళు పోసినాడు, తినేది తీసిచ్చినాడు, బట్టలు తీసిచ్చినాడు అని గుర్తుపెట్టుకొని మా అమ్మలు బాగా చూసుకోవాలా. సరేనా?
ఫోన్ వస్తుంది.
చూద్దాం ఉండే ఎవరు ఫోను.